CM ఇంటిపై ప్రజల దాడికర్ఫ్యూ, ఇంటర్నెట్ బంద్మణిపూర్లో హింసాకాండ. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇందులోని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
మరోసారి మణిపూర్లో ఉద్రిక్తతలు చెలరేగాయి. ఇంఫాల్ ఈస్ట్, వెస్ట్లతో పాటు బిష్ణుపూర్, తౌబాల్, కచ్చింగ్, కాంగ్పోక్పి, చురచంద్పూర్ జిల్లాల్లో 2 రోజుల పాటు ఇంటర్నెట్ నిలిపేశారు. ఇంఫాల్ లోయలోని కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ఆందోళనకారులు ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ వ్యక్తిగత నివాసాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించారు. పలువురు ఎమ్మెల్యేల నివాసాలపై దాడులు చేసి ఆస్తుల్ని ధ్వంసం చేశారు. సపం నిశికాంత్ సింగ్ ఇంటిపై కొందరు వ్యక్తులు దాడి చేసి గేటు ముందు నిర్మించిన బంకర్లను సైతం ధ్వంసం చేశారు. అంతటితో ఆగకుండా నిరసనకారులు రాష్ట్ర మంత్రులు సపం రంజన్, ఎల్ సుశీంద్రో సింగ్, why Khemchand ఇళ్లను ముట్టడించారు. ముగ్గురు మంత్రులు, ఆరుగురు ఎమ్మెల్యేల ఇళ్లపై దాడి చేసి నిప్పు పెట్టారు. నిరసనకారులను చెదరగొట్టేందుకు భద్రతా దళాలు టియర్ గ్యాస్ కూడా ప్రయోగించారు. అయితే ఎమ్మెల్యేలు, మంత్రులపై ఇంటిపై ఎందుకు దాడి చేశారో తెలుసుకుందాం. ఇంఫాల్లో దాడుల నేపథ్యంలో 5 జిల్లాల్లో ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. మణిపూర్లోని పలుచోట్ల ఇంటర్నెట్ సేవలను నిలిపివేసింది. జిరిబామ్ జిల్లాలో అనుమానాస్పదంగా మృతి చెందిన ముగ్గురు వ్యక్తులకు న్యాయం చేయాలని కోరుతూ ఆందోళనకారులు నిరసనలకు దిగారు. 24 గంటల్లో హంతకులను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఈ క్రమంలో సీఎం బిరేన్ సింగ్ అల్లుడు ఇళ్లతో సహా ప్రజాప్రతినిధుల ఇళ్ల ముందు నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఇళ్లకు నిప్పు పెట్టినట్లు పోలీసులు తెలిపారు. అయితే ఇదంతా ఇలా జరుగుతుండగా భద్రతా దళాలు ఆందోళనకారులపై టియర్ గ్యాస్ ప్రయోగించి చెదరగొట్టినట్లు వెల్లడించారు. అయితే హింస చెలరేగడానికి ఇదే ముఖ్య కారణం. నవంబర్ 11న భద్రతా దళాలు 10 మంది హార్మ పోలీసులను, పురుషులను చంపారు. అయితే ఆ ప్రదేశానికి సమీపంలోని నిర్వాసిత ప్రాంతం శిబిరం నుంచి ఆరుగురు మైతే జాతివారు అదృశ్యమై చివరికి వారి మృతదేహాలు వెలుగులోకి వచ్చాయి. ఈ పరిణామాలు మణిపూర్లో తాజా హింసకు కారణమయ్యాయి. హతమైన వారిని భద్రతా దళాలు మిలిటెంట్లుగా అభివర్ణించాయి. అయినప్పటికీ కుకీ జో కమ్యూనిటీ వారు గ్రామ వాలంటీర్లని పేర్కొంది. కుకీ మిలిటెంట్లు అపహరించిన ఆరుగురు అయితే బాధితుల్లో 25 మంది ఏళ్ల మహిళ, ఆమె ఇద్దరు పిల్లలు, 31 ఏళ్ల మహిళ, ఆమె కుమార్తె, 60 ఏళ్ల మహిళ ఉన్నారు. జిరిబామ్ జిల్లా నుంచి గల్లంతైన ఆరుగురిలో ఒకరిగా భావిస్తున్న ముగ్గురి మృతదేహాలు జిరి నదిలో తేలయాడుతూ కనిపించాయి. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం అస్సాంలోని సిల్చార్ మెడికల్ కాలేజీలోకి ఆసుపత్రికి తరలించారు. హింసాత్మక ప్రాంతాల్లో సాయుధ దళాల ప్రత్యేక అధికారాలు చట్టం తిరిగి విధించడంతో ప్రజల నిరాశ మరింత పెరిగింది. ఘర్షణను తగ్గించడంలో AFSPA తిరిగి రావడాన్ని వ్యతిరేకించడంలో మంత్రులు, శాసనసభ సభ్యులు విఫలమయ్యారని నిరసనకారులు విమర్శించారు.